సోదరి సోదరులారా, అనంతపురం జిల్లా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వద్దు రాయదుర్గం డివిజన్ సమస్యల పైన కలెక్టర్ సార్ గారికి అర్జీ ఇచ్చేకొచ్చినాము. కలెక్టర్ సార్ గారు ఈరోజు కూడా బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినా కూడా సంతోషం ఏమంటే మిగతా అధికార సార్ వాళ్ళంతా ఉన్నారు, అదే సంతోషం. ఏదో రూపంలో అర్జీ తీసుకుంటే అది సంతోషమే. పోయిన వారం వచ్చి కూడా వెనక్కి వెళ్ళిపోయాము. ఈ వారం అందరు అధికారులు అందరు సార్ వాళ్ళు ఉన్నారు, దానికి చాలా సంతోషం. సార్ బయటికి పోయినా కూడా ఇంకా మిగతా సార్ వాళ్ళు ఉన్నారు, తీసుకున్నారు. కస్టమర్లని వెనక్కి పంపుకున్నట్ల, అర్జీదారులు వెనక్కి పంపుకున్నట్ల, నలుమూల గ్రామానికి వచ్చింటారు కాబట్టి వాళ్ళు వెనక్కి పంపుకున్నట్ల అర్జీలు తీసుకున్నారు. దీన్ని సంతోషమే. ఈ వారం రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ సమస్యలు ఏమంటే రాయదుర్గం డివిజన్లో ఇక్కడ మున్సిపాలిటీ పరిధిలో బీటీపీ లేఅవుట్లు ఉన్నాయి. అక్కడ ఒక 20 సంవత్సరాలు అయింది ఇందిరమ్మ కాలనీ ఏర్పాటు చేసి. ఆ కాలనీకి అన్ని కొరతలే. ఇంతవరకైనా రోడ్లు లేవు, సైడ్ కాలువలు లేవు, బియ్యం స్టోర్ లేదు, అంగన్వాడీ సెంటర్ లేదు. ఇవన్నీ సన్న కొరతలే. వీధి లైట్లు లేవు, సన్న సమస్యల మీద అది కొట్టమట్టాడుతుంది ఆ కాలనీ. అందుకే అధికారులకు వద్దు ఈ డిప్యూటీ కలెక్టర్ సార్ గారికి, మేడం గారికి ఈరోజు అగ్రికల్చర్ మేడం గారికి ఈరోజు అర్జీ ఇచ్చాము. చాలా సంతోషం. మేడం ఎవరికి అందుబాటు చేసి అర్జీ వాళ్ళకి అందుబాటు చేసింది. ఇంకా ఒక విషయం, గుమ్మగట్ట మండలంలో వానబాయి దగ్గర 2 చెరువులు ఉన్నాయి. సమ్మక్క శారక్క అనే అట్లా 2 చెరువులు ఉన్నాయి పక్క పక్కనే. ఈ గోన బీటీపీ గుమ్మగట్టలో అదే గుమ్మగట్టలోనే నీ చెరువులో నుంటే వచ్చినాయి నీళ్లు. మరి ఈ 2 చెరువులు ఏం పాపం చేసినాయి? ఆ రోజు పెద్ద ఉన్నాడు మా అధికారం అప్పుడు, ఆయన అంటే ఆ పెత్తనమంతా ఆయనదే జరుగుతుంది. ఆయన చెరువులోకి నీళ్ళు తీసుకొని పోతే వీళ్ళు ఏడ మాట్లాడతారనేది బయటకు అట్లే ఊరి కిందే చెరువు కిందే తరలించడం జరిగింది. అది చాలా తప్పు. అది అధికారస్తుడు ఉన్న తర్వాత ఒక దాని మీద అవసరం మీద పని చేయాల. రేపు పొద్దున రాబోయే కాలాల్లో ఆ పని చేస్తే చాలా సంతోషం ఉంటుంది, రైతులకు ఉంటుంది. అక్కడ వలసలు అనేది విపరీతంగా వెళ్ళిపోతారు. ఎందుకంటే నిలబడకలేదు, చెరువులో నీళ్ళు లేవు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు, పిల్లలకి చదువుకున్న వాళ్ళంతా వేస్ట్ అయిపోతున్నారు. అదే అందుకేనా ఈరోజు అది లాస్ట్ బార్డు మన రాయలసీమలో లాస్ట్ బార్డు అది. అనంతపురం జిల్లాకి కర్ణాటక దగ్గర లాస్ట్ బార్డు అది. దానికి అన్ని సరైన సౌకర్యాలు లేవు. అందుకే దానిపైన కూడా మేము మాట్లాడాము. అక్కడ గుమ్మగట్ట నుండి గోనబాయి గ్రామానికి మట్టి రోడ్డు ఉంది మధ్యలో, దాన్ని కూడా సీసీ రోడ్డు వేయాలని ఇక్కడ మేడం గారికి ఒక అర్జీ ఇచ్చాము. ఆ మేడం కూడా ఎవరికి అందించేది వాళ్ళకి అందించింది. అదే గోనబాయి గ్రామంలో ఊరు రోడ్డు పక్కన మళ్ళీ కాలనీ సపరేట్ అయింది. ఆ కాలనీ కూడా స్టోర్ లేదు, అంగన్వాడీ సెంటర్ లేదు. చిన్నపిల్లలు ఊర్లోకి పోవాలంటే వచ్చేకి పోయేకి 3 కిలోమీటర్లు అవుతుంది. తార్ రోడ్డు ఎట్లా వేసినారు, ఆ తార్ రోడ్డు అంటే పోవాలంటే 3 కిలోమీటర్లు అవుతుంది. అందుకే ఈ పొద్దు సార్కి మేడంకి అర్జీ ఇచ్చాము. ఆ మేడం కూడా బాగా స్పందించింది. అందరికి ఎవరికి ఇచ్చే అర్జీ వాళ్ళకి ఇచ్చిందని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ మేము కార్యకర్తలతో కలిసి వచ్చి ఈరోజు అర్జీలు ఇచ్చినాము. దీని మీద పని చేస్తే ప్రజలకు సంతోషంగా ఉంటుంది, మాకే సంతోషంగా ఉంటుంది అనేది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ విజ్ఞప్తి.